హాయ్ ఫ్రెండ్స్, మనుష్యగణం, రాక్షసగణం, దేవగణం అనే మూడు గణాలు ఎలా వస్తాయి? మీరు పుట్టే సమయానికి చంద్రుడు ఏ స్థానంలో ఉన్నాడో దాన్ని బట్టి గణాలు వస్తాయండి. రాక్షస గణమా, మనుష్య గణమా, దేవగణమా? రాక్షస గణం అయినంత మాత్రాన అతడేం రాక్షసుడు కాడండి. తను సొంతగా సాధించుకోగలననే తాపత్రయం ఉంటుంది, మొండిగా ఉంటాడు. అలా వాళ్ళు కొంచెం సెల్ఫిష్గా ఉంటారు. అదే దేవగణం సాక్రిఫైస్ ఉంటుంది, త్యాగం, నిజాయితీ లాంటివి ఉంటాయండి. అదే మనుష్యగణం. ఈ రెండు గణాలు కలిపితేనే మనుష్యగణం అండి. మొండిగా ఉంటాడు, సందర్భాన్ని బట్టి కోపము, ప్రేమ, నిజాయితీ అన్నీ ఉంటాయండి మనుష్యగణానికి. దేవగణానికి మనుష్యగణానికి లింక్ ఉంటుంది, రాక్షస గణానికి దేవగణానికి లింక్ ఉంటుంది. కానీ ఎక్కడ కూడా రాక్షస గణం మనుష్యగణానికి లింక్ ఉండదండి. ఎందుకంటే నెగలలేరు వాళ్ళు. ఒకవేళ పెళ్ళైనా కూడా వాళ్ళు యుద్ధాలు, రోజు ఫైటింగ్తో జీవితం గడపాల్సిందే. వాళ్ళు సాఫీగా జీవితం ఉండదండి.